ఎంతో మందికి సూపర్ డూపర్ హిట్లు ఇచ్చిన రాఘవేంద్రరావు అక్కినేని నాగేశ్వరరావుకు మాత్రం సరైన హిట్ ఇవ్వలేకపోయారు. ఎందుకనో వీరి కాంబినేషన్ అచ్చిరాలేదు. రాఘవేంద్రరావు డైరెక్షన్లో ANR మొత్తం ఐదు సినిమాలు చేశారు. వీటిలో ఎన్టీఆర్ కాంబినేషన్లో సత్యం శివం, సుమంత్తో పెళ్లి సంబంధం, నాగార్జునతో అగ్నిపుత్రుడు, శ్రీరామదాసు, పెళ్లి కానుక సినిమాలు ఉన్నాయి. వీటిలో సోలో హీరోగా నటించిన ప్రేమ కానుక సినిమా ఆడియన్స్ ను మెప్పించలేకపోయింది. మిగతా నాలుగింటిలో రెండు యావరేజ్గా ఆడితే సత్యం శివం, శ్రీరామదాసు సినిమాలు హిట్ అయ్యాయి. ప్రేమ కానుక సినిమా అన్నపూర్ణ బ్యానర్లో తెరకెక్కింది. ANR, శ్రీదేవి, మధుమాలిని ముగ్గురు చాలా అందంగా ఉంటారు ఈ సినిమాలు. పాటల లొకేషన్లు కూడా బాగుంటాయి. పాటలన్నీ రాఘవేంద్రరావు మార్క్ స్టైల్లోనే చిత్రీకరించారు. హేమమాలినిలా కనిపించే మధుమాలిని అసలు పేరు రుక్సానా. పలు హిందీ సినిమాల్లో చేసింది ఈమె. ముప్పై మూడేళ్ల వయసులో తన అపార్ట్మెంట్లో అనుమానాస్పద స్థితిలో శవమే కనిపించింది. చివరకు కారణాలేమీ తేల్చకుండానే కేసును మూసేశారు పోలీసులు. ఇక ఈ సినిమా విషయానికి వస్తే ఆత్రేయ సాహిత్యం చాలా బాగుంటుంది. కేవలం కథ పేలవంగా ఉండడం వల్లే సినిమా జనానికి ఎక్కలేదు. ఈ పుణ్యం గుహనాథ్ అనే చెప్పాలి. రాఘవేంద్రరావు అంతటి దర్శకుడు, ఎంతో అనుభవం ఉన్న ANR సొంత బ్యానర్ ఏవి కూడా ఈ సినిమాను గట్టెక్కించలేకపోయాయి. తన అక్కను మోసం చేసి తన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసిన జంతువుల జగన్నాథం మీద కక్ష తీర్చుకోవడానికి హీరో పోలీస్ ఆఫీసర్ కావడమే కథాంశం. జగన్నాథం కూతురు శ్రీదేవి, మేనల్లుడు కమ్ గంజాయి స్మగ్లర్ మోహన్ బాబు. జంతువుల జగన్నాథంగా రావుగోపాలరావు పాత్రని బాగా డిజైన్ చేశారు. ఆయన డైలాగులన్నీ జంతువుల చుట్టూ తిరిగేలా రాశారు సత్యానంద్. అలాగే మోహన్ బాబు చెప్పే డైలాగులన్నీ గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడో తెలుసా అంటూ తాను చెప్పదలుచుకున్నవన్నీ చెప్తుంటాడు. నలభై ఏళ్ల కిందట కాబట్టి బతికిపోయింది ఈ సినిమా. ఇప్పుడైతే కొందరు రాజకీయ నాయకులు సినిమా హాళ్ల ముందు ధర్నా చేయించేవారు. ఈ సినిమాలో తప్పకుండా మెచ్చుకోవాల్సింది చక్రవర్తి సంగీతంలో శ్రావ్యమైన పాటలు. ఓ నవ మదనా రావా పాటలో ఆత్రేయ సాహిత్యం, శ్రీదేవి నృత్యం, చిత్రీకరణ చాలా గొప్పగా ఉంటుంది. తప్పకుండా ఆస్వాదించాల్సిందే. మిగిలిన పాటలు కూడా ఇలానే అందంగా ఉంటాయి. అయ్యారే తుంటరోడు వయ్యారం సంతకాడ పాట ANR మధుమాలిని మీద ఉంటుంది. మనసులో ముడి పెదవుల తడి మధువుల జడి ఎదతడబడి కోటి రాగాలు పాడే పాటతో పాటు ఆ కొండ కోనల్లో నీరెండా ఛాయల్లో ఈ ఎండ మబ్బుల్లో నీవే ఈ పాట చాలా శ్రావ్యంగా ఉంటుంది. క్లైమాక్స్ లో గ్రూప్ డాన్సర్ జంతర్ మంతర్ ఆటలాడాలి జుమ్మాలకడికి దుమ్ము రేగాలి కూడా బాగుంటుంది. ANR సుభాషిణి మీద ప్రధానంగా ఉంటుంది. సినిమాలో ANR స్టెప్పులు, డాన్సులు ఎప్పట్లానే బాగుంటాయి. ఇతర పాత్రల్లో సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, చలపతిరావు, సంగీత దర్శకుడు చక్రవర్తి, మనోరమ, పుష్పలత తదితరులు నటించారు. ANR శ్రీదేవి అభిమానులు ఇంతకుముందు ఈ సినిమాను చూసి ఉండకపోతే ట్రై చేయొచ్చు, యూట్యూబ్ లో ఉంది. కళాభిమానులు పాటల వీడియోలను చక్కగా ఆస్వాదించవచ్చు. శ్రీదేవి, మధుమాలినులు ఇద్దరిని చాలా అందంగా చూపించారు రాఘవేంద్రరావు. ఎందుకనో ఫలపుష్పాలు, కుండలు, బిందెలు వాడలేదు ఈ సినిమా.